అంతటా ఎవరింటికి వారు వెళ్ళిరి. మరి మన నిత్య గృహము ఎక్కడ? మానవులమైన మనమందరము అనేక పనులు, బాధ్యతల కోసం మన ఇంటి నుండి బయటకు వెళ్ళిన తరువాత పని ముగించుకొని తిరిగి మన ఇంటికి వెళతాం. అలాగే మనమందరము ఈ లోకములో యాత్ర చేయుటకు వచ్చిన యాత్రికులం. యాత్ర ముగించుకొని తిరిగి మన ఇంటికి లేదా మన గృహాలకి వెళ్ళాలి. అయితే మనము వెళ్ళుటకు ఉన్న గృహములు అంటే గమ్యములు రెండు. ఎవరైతే ఈ యాత్రా జీవితములో నీతిమంతులుగా జీవించి జీవితము ముగిస్తారో వారి గమ్యము నిత్యము దేవునితో ఉండే పరలోకము లేదా దేవునితో ఉండు దేవుని రాజ్యము. ఎవరైతే పాపములలోనే జీవించి పాపములతోనే జీవితయాత్ర ముగిస్తారో వారి గమ్యము దేవుడు లేని నిత్యము ఉండు నరకము. ఈ యాత్ర ముగింపులో మనము అందరము దేవుని రాజ్యానికి వెళ్ళటం కోసం, అంటే మనందరి పాప ప్రాయశ్చిత్తము కొరకు దేవుడు యేసు ఏర్పాటును చేశాడు. ఆ ఏర్పాటే యేసు ప్రభు వారిని ఈ లోకంలోనికి పంపించటం. పాప ప్రాయశ్చిత్తముతో మానవులు నీతిమంతులవుతారు. మన అందరి పాప ప్రాయశ్చిత్తం కోసం యేసు ప్రభువు కల్వరి శిలువలో రక్తమును చిందించి మరణించి మనందరి పాప ప్రాయశ్చిత్తము చేశారు. ఆ యేసు ప్రభువు చేసిన పాప ప్రాయశ్చిత్త కార్యాన్ని పశ్చాత్తాపంతో మనము విశ్వసిస్తే నీతిమంతులుగా తీర్చబడతాం. ఆయన మరణ భూస్థాపన పునరుత్థానాలను నమ్మితే నరకము అనే గృహానికి పోకుండా రక్షింపబడతాము. దేవుని రాజ్యమనే గృహంలోనికి ప్రవేశ అర్హతను పొందుతాము. యేసు ప్రభు వారిని విశ్వసించండి, పరలోక గృహ ప్రవేశాన్ని పొందండి. God bless you.